అందరికీ నమస్తే అండి. దాదాపుగా ఒక పది రోజుల నుంచి అనుకుంటా రాష్ట్రంలో ఒక రాజకీయం జరుగుతోంది తిరుమల లడ్డు విషయంలో. సో ఈ అంశాన్ని మూడు రాజకీయ పార్టీలు కూడా వాళ్ళ వాళ్ళ కోణంలో వాళ్ళ వాళ్ళ స్వార్థానికి, అవసరానికి, అవకాశానికి తగ్గట్టు వాడుకుంటున్నారు. ఎవ్వరూ తగ్గట్ల. ఏదో పైన నాగార్జున గారు మార్కులు వేస్తే ఇక్కడ రియాలిటీ షోలో ఎవరికి వాళ్ళు వెళ్ళి నాగార్జున గారు మార్కులు వేయండి సార్ అని అడిగినట్టు ఇక్కడ మూడు పార్టీలు ఎవరి పెర్ఫార్మెన్స్ తగ్గట్ల. ఇందులో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు దూసుకెళ్ళిపోతున్నారు పెర్ఫార్మెన్స్ విషయంలో. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సైలెంట్గా ఒక రాజకీయం రాజేశారు. ఆ విషయంలో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చేయాల్సిన రాజకీయం వాళ్ళు సైలెంట్గా ఇంటర్నల్గా చేసుకుంటున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకవైపు అతి తెలివి, మరోవైపు అహంకారం రెండూ చూపిస్తున్నారు. సో దీనివలన దెబ్బ అయిపోతున్నారు వాళ్ళు. సో ఈ హిందూ సాంప్రదాయం ఈ లడ్డూ విషయంలో వచ్చిన రాజకీయ క్రెడిట్ అంటే వచ్చే లాభం, రాజకీయంగా వచ్చిన క్రెడిట్ ఏమో బీజేపీ పంచుకో బీజేపీ జనసేన టీడీపీలో ఎవరు పంచుకోవాలి అనే దాని విషయంలో వాళ్ళ ఓవర్ యాక్షన్లు వాళ్ళ రాజకీయాలు అలా ఉంటే దాని నష్టం ఇంకా పెంచుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ అజ్ఞానం అనాలో లేదంటే అహంకారం అనాలో అతి తెలివి అనాలో ఏదో ఒకటి, సో దాన్ని ప్రదర్శించుకుంటున్నారేమో అనిపిస్తుంది. బహుశా ఈ విషయంలో వైసీపీ కొన్నాళ్ళు సైలెంట్గా ఉంటే బాగుండేది. లేదు ఢీ కొనాలి ఖచ్చితంగా, డిఫెన్స్లో కాదు అటాక్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితమైన సబ్జెక్ట్తో అటాక్ చేయొచ్చు. మొదట మూడు రోజులు సైలెంట్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆ విషయం చెప్పారు. ఆ తర్వాత రోజు సైలెంట్గా ఉన్నారు. ఆ తర్వాత రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. జనం నమ్ముతున్నారు ఈ విషయంలో అనేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టారు. ఫస్ట్ ప్రెస్ మీట్లో పెద్దగా సబ్జెక్ట్ ఏమీ మాట్లాడాల. కేవలం పద్దెనిమిది సార్లు మేము వెనక్కి పంపించాము, అవి ఎన్డీడీబీ రిపోర్ట్స్ ఎప్పుడో వస్తే వీళ్ళు రెండు నెలలు లేటుగా ఇచ్చారు, సో అది నిజం కాదు, మేమే తిరుమల పవిత్రతను కాపాడాము, ఇవన్నీ కూడా ఇల్లాజికల్ వెర్షన్స్ పాయింట్లు కొని చెప్పారు. అక్కడ మొదటి నుంచి వాళ్ళ మీద వస్తున్న ప్రశ్న ఒకటే, అసలు తిరుమల కాంట్రాక్ట్ సప్లై చేస్తున్న నందినిని ఎందుకు మార్చారు, మూడు వందల ఇరవై రూపాయలకి ఎవరిమ్మన్నారు? అది ఆ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత టీడీపీ హయాంలో కూడా నెయ్యి తక్కువ ధరకే ఇచ్చారు, తర్వాత వాళ్ళు కూడా నందిని నెయ్యి ఇవ్వలేదు, వేరే కంపెనీలకి ఇచ్చారనేది సాక్షిలో రాస్తున్నారు. కానీ దురదృష్టవశాత్తు సాక్షిలో రాసినా ఎవడూ నమ్మడు. ఆధారాలు ఏమైనా ఎవరైనా బయట పెడతారంటే వాళ్ళ ఆధారాలతో సహా సబ్జెక్టులతో సహా బయట పెట్టలేరు. వైసీపీలో అంత పకడ్బందీ సబ్జెక్ట్తో విషయాన్ని అర్థం అర్థమయ్యేలా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. పేర్ని నాని గారు ఉన్నప్పటికీ ఆయన బ్యాడ్ అయిపోయారు.
కొడాలి నాని గారు, రోజా గారు లాంటి వాళ్ళు మాట్లాడినా సరే ఎవరు పెద్దగా పట్టించుకోవట్ల. వాళ్ళ మీద ఒక అసహ్య అసహ్యకరమైన భావన ఏర్పడింది కొన్ని వర్గాల్లో, అందరిలో అని కాదు, కొన్ని వర్గాల్లో. పోనీ జగన్మోహన్ రెడ్డి గారే వాళ్ళ వెర్షన్ వాళ్ళు ఆయన బలంగా చెప్తారా అంటే స్క్రిప్ట్ చూస్తారు కానీ చదువుతారు కానీ అర్థం కాదు. అక్కడ ఏదో ఏటేటో డైవర్ట్ అయిపోద్ది. అన్నీ కూడా అతిశయోక్తులు, అబద్ధాలు ఉంటాయి. సరే, ఇరవై ఎనిమిదో తేదీన తిరుమల వెళ్దాం అనుకున్నారు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల్లో దర్శనాలు చేసి పూజలు చేద్దాం అనుకున్నారు. సో దానివలన వీళ్ళేదో హిందూ సెంటిమెంట్ మేమేమి మంట కొలపలేదు, హిందూ సెంటిమెంట్ని మేము పవిత్రంగా రక్షిస్తున్నామని చాటి చెప్పాలనుకున్నారులా అనుకుంటే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చివరి నిమిషంలో రద్దు చేసుకున్నారు, తిరుమల వెళ్ళట్లేదు అని. నిజానికి తిరుమల వెళ్ళి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వెళ్ళి దర్శించుకున్న క్రెడిట్ ఆయనకే, దీనివలన వచ్చిన నష్టాన్ని కొంత భర్తీ చేసుకునే వాళ్ళు. ఒకవేళ దర్శ ఆయన దర్శించుకోకుండా ప్రభుత్వం ఆయన్ను అడ్డుకున్నా, అరెస్ట్ చేసినా, గొడవ చేసినా ఆయనకే క్రెడిట్ వచ్చేది, సింపతి వచ్చేది. కానీ దాన్ని వాడుకోలేదు, ఆయన రద్దు చేసుకున్నారు. ఎందుకు రద్దు చేసుకున్నారంటే డిక్లరేషన్ అంశం మీద ఎందుకులే అనవసరమైన వివాదం అని. సో డిక్లరేషన్ మీద సంతకం చేసినా నష్టమే, చేయకపోయినా నష్టమే. చేస్తేనేమో తన వర్గం దూరం అవుతారు, మొదటి నుంచి తన రాజకీయ పునాదులుగా ఉన్న వర్గాలు దూరం అవుతారు. చేయకపోతేనేమో ఆల్రెడీ ఈ ఈ ఈ తిరుమల లడ్డు విషయంలో హిందూ హిందూ సంఘాలు రగిలిపోయినట్టు ఆ విషయం ఇంకా రచ్చకెక్కుద్ది. సో అందుకే ఎందుకు అనవసరమైన కాంట్రవర్సీ వాళ్ళకి అవకాశం ఇవ్వడం ఎందుకని ఆపేశారు. సో ఇది ఒక అంటే డిక్లరేషన్ మీద సంతకం చేసేయచ్చు కదా, ఎందుకు అహంకారంగా ఉండడం, ఎందుకు అంత పట్టుదలగా ఉండడం, డిక్లరేషనే కదా, సర్ది చెప్పుకోవచ్చుగా, వాళ్ళ వాళ్ళ మతస్థులకో వాళ్ళకో సర్ది చెప్పుకోవచ్చు కదా అనేది కొన్ని వర్గాల్లో వినిపిస్తుంది. సో దీన్ని తప్పించుకోవడానికి ఒక అతి తెలివి ప్రదర్శించారు. ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు అడ్డుకోవాలనుకున్నారు, పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఇస్తారు, నోటీసులు ఇస్తారు, ఇస్తే సమాధానం చెప్పండి, లేదా అరెస్ట్ అవ్వండి. అరెస్ట్ అయితే సింపతి వస్తుంది కదా, అటువంటి సింపతిని పొలిటికల్ మార్కెట్ చేసుకోవడంలో వైసీపీ దిట్ట కదా. అరెస్ట్ చేయరు, వాళ్ళు కూడా అరెస్ట్ చేయాలని చూడలా, జస్ట్ నోటీసులు ఇవ్వాలి అండ్ శాంతియుతంగా నిరసన ప్రదర్శనలు చేయాలనే టీడీపీ, బీజేపీ, జనసేన వాళ్ళు భావించారు. అరెస్ట్ చేయాలని వాళ్ళు చూడలేదు. కానీ ఈయన మాత్రం అరెస్ట్ చేస్తారంట, నోటీసులు ఇచ్చారు, గొడవ చేస్తారంట, దర్శనానికి వెళ్ళే అవకాశం కూడా లేదు, అలా అయితే అలా అయితే దళితులు కూడా వెళ్ళకూడదు అనేటట్టు కొంచెం అతి తెలివి ప్రదర్శించారు. సో ఇక్కడ అతి తెలివి, అహంకారం, దీని అంతటి కారణంగా ఈ వ్యవహారం ఇంకా ముదిరి పాకాన పడుతుంది. వైసీపీ మరింత డిఫెన్స్లోకి వెళ్ళిపోతుంది.